హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని మొక్కల్ని నాటుకుందామని చెప్పేసి గుర్తొచ్చిందండి. ఎందుకంటే మొక్కలు కాదు ఇవి, అంటే కొన్ని మొక్కల నుంచి సేకరించిన కొమ్మలు అనమాట. మదర్ ప్లాంట్ ఎల్లో క్యాన్లలో, నా వీడియోస్ చూసే వాళ్ళైతే ఎల్లో క్యాన్లలో ఎల్లో చేమంతుల్ని తీసుకున్నాను. ఆల్రెడీ నేను కొమ్మలు కట్ చేసుకున్నాను, అలోవెరా జెల్ అప్లై చేసుకున్నాను. ఒక చిన్న పాట్ తీసుకున్నాను. ఇదిగోండి అలోవెరా జెల్ అప్లై చేస్తున్నాను అనమాట. చిన్న కుండీలో నాకు సడన్గా గుర్తొచ్చింది, ఎందుకంటే ఇవి ఎక్కువగా లేవన్నమాట. మా వారు తీసుకువచ్చిన ఒకే ఒక కొమ్మకున్న ఆరు కొమ్మల్ని, ఆరు మొక్కల్ని తయారు చేసుకున్నానని ప్రీవియస్ వీడియోలో చూసినట్టయితే ఎల్లో క్యాన్లలో ఉన్నాయన్నమాట. ఈ చేమంతులు కూడా చాలా మంచి డార్క్ ఎల్లో. కాకపోతే ఎందుకో ఆ టైంలో నాకు అది తొందరగా, కాకపోతే లేట్గాను నేను చేసుకోవడం జరిగింది. అందువల్ల కొంచెం తక్కువగానే వచ్చాయి. అందుకనే ఇది ఎలాగో సీజన్ కదా, ఇప్పుడు ఇప్పుడు మనకు లేటుగా ఈ సైజు మనం సాప్లింగ్స్ తెప్పించుకున్న ఇదే సైజులో తెప్పించుకుంటాం కాబట్టి ఇవి ఒక ఫిఫ్టీన్ డేస్లో అట్లా వచ్చేస్తాయి, వేర్లు పోసుకుంటాయి. ఎందుకంటే.